అందరికీ నమస్కారం అండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుడు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఉడతలు చూడడం కూడా చాలా మంచిది, అలానే శుభదాయకరమే. ఇలా కాకిని కానీ ఉడతను కానీ చూడడం ఎందుకు శుభశకునం అంటున్నారు అంటే, మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకి అనేక దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది, ఈరోజు వీళ్ళ ఇంటికి ఎవరో వస్తున్నారు, దేవతలు వస్తారు అని చెప్పడానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తూ ఉంటాడు. అలానే మన ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు పూజా గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. కొందరు ఈ ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాటిని బయటకు పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడవలసిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేయడానికి సంకేతాలు. కానీ కొందరు అంటుంటారు, మన ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి, కానీ మాకు ఆర్థిక సమస్యలు అలానే ఉన్నాయని నిరాశపడవద్దు. రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుందని తెలియజేస్తుంది. అలానే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపారాధనలోనే జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా వత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కలగడం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని సంకేతం. అలానే మన ఇంట్లో దీపారాధన చెయ్యడం కుదరకపోయినా, అగరబత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కొక్కసారి విభూది చందన పరిమళం, అప్పుడే అగరబత్తులు వెలిగించిన పరిమళం వంటిది మనం ఆస్వాదించగలం. కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉందని తెలిపే సంకేతాలు. అలాగే ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. అలాగే మన ఇంట్లో ఒక్కోసారి పాలు పొంగించేటప్పుడు పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితేనే ఇంట్లో వద్దన్న అభివృద్ధి కూడా పొంగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలను మన అదృష్టంగా భావించాలి. ప్రతిరోజు రెండు సంధ్యలో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. నిత్యం ఇంట్లో దీపారాధన, ధూపం, సాంబ్రాణి వేస్తూ ఉంటారు. అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.